నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎన్నికల నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు డిఎస్పి మహబూబ్ బాషా. అన్నమయ్య జిల్లా రాయచోటి ఎన్నికల నిబంధనలు గురించి రాయచోటి సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయం డిఎస్పి మహబూబ్ బాషా మాట్లాడుతూ, ప్రజలు అందరూ కూడా ఎన్నికల నియమావళిని పాటిస్తూ వారి వారి కార్యక్రమాలను చేసుకొని పోవాల్సిందిగా తెలపడం జరుగుతుందని, ప్రజలు ఎవరి ప్రలోభాలకు లోబడకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, నాయకులు, కార్యకర్తలు ఎక్కడైనా ప్రచారం చేయడానికి వెళ్లేటప్పుడు ముందస్తుగా మండల పోలీస్ స్టేషన్కు తెలియజేస్తే ప్రచారానికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా తగినంత ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉందని తెలియజేశారు. అలాగే ఓటు హక్కు ఉన్న ప్రతి ఓటరు తమ ఓటును వినియోగించుకొని మంచి పరిపాలనకు తోడ్పడాలని తెలియజేశారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు చట్టపరంగా తీసుకోబడతాయని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అందరికీ కూడా రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి రాబో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రజలు తీసుకోవాల్సినటువంటి నియమ నిబంధనల గురించి మన రాయచోటి సబ్ డివిజన్ డిఎస్పి గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. ఓకే, నమస్తే సార్. మరి ఎన్నికల సందర్భంగా తీసుకోవాల్సినటువంటి, ప్రజలు తీసుకోవాల్సినటువంటి నియమ నిబంధనల గురించి ఒక సమాచారం ఇవ్వండి సార్.
మనందరికీ తెలిసిన సమాచారమే. ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. కోడ్ అమలు వచ్చిన తర్వాత రాజకీయ నాయకులు, వాళ్ళ యొక్క కార్యకర్తలు ఎన్నికల నియమావళి తూచా తప్పకుండా పాటిస్తూ వారి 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 యొక్క కార్యక్రమాలు చేసుకోవలసిందిగా తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఎన్నికల నియమావళిలో భాగంగా ఎవరి మాటలు, ఎవరి చేష్టల వల్ల ప్రలోభపడకుండా తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకునేందుకు కావలసిన ఏర్పాట్లను ప్రభుత్వం తరపు నుంచి యంత్రాంగం కష్టపడి పనిచేయడం జరుగుతుంది. వారు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా తమ యొక్క ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అదేవిధంగా నాయకులకు, కార్యకర్తలకు తెలియజేయడం ఏమంటే, మీరు ప్రచారం చేస్తున్నప్పుడు పోయే మార్గాన్ని ముందస్తుగా ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో ఉండే వారికి తెలియజేస్తే తమకు ప్రచారానికి ఎలాంటి ఆటంకం జరగకుండా తగినంత ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతిరోజు తమరు ఎక్కడెక్కడ ప్రచారం చేస్తున్నారో ఆ సమాచారాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్లకు తెలియజేస్తే అక్కడున్న ఎస్హెచ్ఓ గారు మీకు కావాల్సిన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ మీరు ఆవేశానికి గురి కాకుండా, గలాట పడకుండా, ఏదైనా మీకు ఇబ్బంది కలిగే వాతావరణం ఉంటే ముందస్తుగా పోలీసులను తెలిపి పోలీస్ సహకారం పొంది పోలీసులతో ఆ సమస్యను తీర్చుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఎవరే కానీ చట్ట ఉల్లంఘన చేస్తే వారిపైన కఠినంగా శిక్షించడం జరుగుతుంది. చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, మన పవిత్రమైన రంజాన్ మాసం పండుగ సందర్భంగా ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి సార్.
రంజాన్ పండుగ సందర్భంగా రాయచోటి సబ్ డివిజన్లో పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందరూ ముస్లిం సోదరులందరూ పండగను తమ యొక్క ఇళ్లలో మంచి వాతావరణంలో సౌహృదయంతో చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరూ కూడా అన్ని కులస్తులతో కూడా కలుసుకుని ఈ పండుగ జరుపుకోవాల్సిందిగా వారిని కోరుకుంటున్నాను.
Thank you sir.